చిన్న ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. అండ్ ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఈ ఉసిరికాయ పికెల్ ఎలా పెట్టాలో మీకు చాలా బాగా అర్థమవుతుంది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అండ్ నేను పక్కా కొలతలతో అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఇక్కడ నేను టూ కేజెస్ చిన్న నెల్లికాయలు అయితే తీసుకున్నాను. అదేనండి చిన్న ఉసిరికాయలు. ఇలా టూ కేజెస్ తీసుకున్న తర్వాత ఒక మందాటి ప్యాన్ పెట్టుకొని, యాక్చువల్గా ఈ పెనం మేము పికెల్కి సపరేట్గా వాడతామన్నమాట. సో ఆ పెనంలోకి నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు అయితే వేస్తున్నాను. ఇలా ఫోర్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత అసలు ఎక్కడ ఆగకుండా కలుపుతూనే ఉండండి. ఎందుకంటే వన్స్ మనకి పెనం అనేది ఎక్కువ హీట్ అయిందనుకో మనకి ఇది మెంతులు అనేటివి మాడిపోతాయి. అప్పుడు టేస్ట్ అనేది వేరేలా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకొని సేమ్ అలానే వేంపుకోండి. సో ఇలా వేంపుకున్న తర్వాత ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారి పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్నాక మనకి మంచిగా అయితే ఇవి కూల్ డౌన్ అయిపోవాలి. అప్పుడే మనం మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ అనేది సపరేట్గా పెట్టేసుకోండి. లాస్ట్లో ఉసిరికాయల్లోకి మనం ఆ పౌడర్ అనేది మిక్స్ చేయాలి. సో సపరేట్ పెట్టుకోండి. అండ్ ఇప్పుడు అదే పెనంలోకి మళ్ళీ ఒక ఎయిట్ స్పూన్స్ వరకు ఎయిట్ టేబుల్ స్పూన్స్ వరకు మనము ఆవాలు అనేటివి తీసుకోవాలి. సో ఆవాలు కూడా మనకి త్వరగా మాడిపోతాయి కాబట్టి త్వర త్వరగా మనము వేపుకోవాలన్నమాట. సో ఫ్లేమ్ అనేది చాలా లోలో ఉంటేనే మనకు ఆవాలు అనేటివి కూడా మాడిపోకుండా మంచిగా ఉంటాయన్నమాట. సో ఎక్కువ ఫ్లేమ్ ఉన్నట్లయితే అసలు టేస్ట్ అనేది చేదైపోతుంది. అలా ఉన్నప్పుడు పిక్కలే పాడైపోతుంది. అలా కాకుండా లోలోనే మనము వేంపుకొని ఒక సైడ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. సో ఎక్కువసేపు వేపుకోకండి. అండ్ ఇప్పుడు ఇలా సైడ్ తీసుకున్న తర్వాత కూల్ డౌన్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి, పౌడర్ చేసి సైడ్ పెట్టుకోండి. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. సో ఈ ఆయిల్ మంచిగా మనకి హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ కూడా మనము ఆయిల్లోకి టూ బ్యాచెస్గా వే వేసేసుకోవాలి. టూ are three బ్యాచెస్గా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ టూ బ్యాచెస్గా వేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడ ఉసిరికాయలు అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సో అంతవరకు మన ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో ఉన్నట్లయితే ఉసిరికాయలు అనేటివి ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. అండ్ ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో ఇట్లా సైడ్కి అయితే నేను తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే తీసుకుంటున్నాను. పికెల్స్కి వేరుశనగ నూనె అయితేనే చాలా బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే ఇంకా ఫ్లేవర్లెస్ ఆయిల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను సెకండ్ బ్యాచ్ కూడా ఆయిల్లో అయితే వేసేసాను. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బ్యాచ్ కూడా నేను సైడ్ తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా సైడ్ తీసేసుకోండి.
ఇవన్నీ కూడా ఒక బౌల్ నిండా తీసుకున్నాను కదా. ఇలా కంప్లీట్గా కూల్ డౌన్ అయిన తర్వాత ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. బట్ ఇక్కడ నేను కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను అనమాట ఇప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్లో. అండ్ లాస్ట్ మళ్ళీ యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఓవరాల్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు మళ్ళీ మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ సాల్ట్ అండ్ అలాగే పసుపు అనేది పట్టేలాగా మిక్స్ చేసుకుని సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్, అంటే ఓవరాల్గా మళ్ళీ హాఫ్ లీటర్ మనకి ఆయిల్ ఉండేలాగా చూసుకొని అందులోకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తరిగిన వెల్లుల్లిపాయ, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఆవాలు అలాగే జీలకర్ర మాడిపోతాయి అన్నమాట. సో ఇలాంటి గోల్డెన్ బ్రౌన్ కలర్ మళ్ళీ మనకి వెల్లుల్లిపాయలు వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందు ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో సాల్ట్ అలాగే పసుపు, అందులోకి ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పొడి అలాగే ఆవాల పొడి అలాగే కారం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఈ కారం కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కారం కొద్ది కొద్దిగానే వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. But overall two fifty grams కారము వేసేసుకోండి. ఇక్కడ సాల్ట్ అలాగే కారము సరి సమానంగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏదైతే నూనె మనం పోపు కోసం అని పెట్టుకున్నామో ఆ నూనెను మొత్తము ఈ ఉసిరికాయల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఉసిరికాయలకంతా ఆయిల్ పట్టేలాగా అండ్ ఆ పోపు మొత్తము మిక్స్ అయ్యేలాగా మనము ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ అయితే యూస్ చేయొద్దు, గరిటతోనే మిక్స్ చేసేసుకోండి. అండ్ హీట్గా ఉంటుంది, సో జాగ్రత్తగా ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెం తేలుకొని ఉంది. ఇలా మధ్య మధ్యలో అయితే నేను ఈ కారంని యాడ్ చేస్తున్నాను. ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారంని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా ఇక్కడ ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు సాల్ట్ మనము చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్టే మనకి వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఫస్ట్లోనే యాడ్ చేశాను కదా, అండ్ ఇప్పుడు కూడా నాకు సరిపోలేదని చెప్పి అందులోదే సగం మిగిలిపెట్టి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అంతే అండి, చాలా సింపుల్. మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and thank you.
అండ్ ఈ.